మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ విషయంలో కూడా నేను అంబటి రాంబాబు పోలీసుల మీద దురుసుగా ప్రవర్తిస్తాం కానీ లేదా బార్గెట్లు దోసి ముందుకు నడవటం కానీ ఎలా చూడొచ్చు అంటారు? అసలు పోలీసు వ్యవస్థని వాళ్ళు చేస్తున్న ఇది కానీ లేదా పోలీసు వ్యవస్థ నమ్మకం లేకుండా వాళ్ళు చేసే విధానం కానీ అసలు ఎలా చూడొచ్చు అంటారు?
వాళ్ళు ఎప్పుడు కూడా వ్యవస్థల మీద నమ్మకంతో పరిపాలన చేయలేదు. గత ఐదేళ్ళలో కూడా బూతులు తిట్టడం, రౌడీ రాజ్యాంగం, వాళ్ళు చెప్పింది అధికారులు చేయాలని చెప్పి చాలా ప్రజలను ఇబ్బంది పెట్టారు, రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారు. వాళ్ళ బుద్ధి ఇంకా మారదండి. ఇంకొక ఐదేళ్ళు ఉన్నా కూడా వాళ్ళ అధినేత కరెక్ట్ రైట్లో వెళ్తే వీళ్ళు కూడా రైట్లో వెళ్తారు. వాళ్ళు ఇచ్చిన గైడెన్స్ని బట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్తే ఇది చేస్తారు, వాళ్ళు చేస్తారు. వాళ్ళు ఏంటంటే ఒక బెదిరింపు టైపులో ఉంటారన్నమాట. వాళ్ళు వాళ్ళ పార్టీ నాయకుడు కానీ కార్యకర్తలు కానీ వాళ్ళు మారుతారనుకునేది మనకి అనవసరం అనమాట. అది ఆశించడం కూడా వృధా.
అంటే తిరుపతి అంటే అన్న నేను అంబటి రాంబాబు కూడా మాట్లాడుతున్నాడు ఈ రోజున టీడీపీ సోషల్ మీడియాలో కానీ దుష్ఫలితాలు చేస్తా ఉన్నారు టీడీపీ కలియుగ శ్రీ వెంకటేశ్వర స్వామి దాని దాని మీద లడ్డు వ్యవహారం దాని మీద అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఏం చెప్తారు మరి?
దేవుడి జోలి ఎవరైనా వెళ్ళకూడదండి. మనం అంతా నిమిత్తం మాత్రం, మానవ జన్మెత్తాం. ఇప్పుడు ఎవరి మతమైనా ఎవరి కులమైనా ఎవరికి ఉండే అభిప్రాయం ఎవరికి ఉండే అభిమానం వాళ్ళకు ఉంటుంది. అందరి మతాలను గౌరవించాలి. ఇప్పుడు అతనేదో వేరే దేవుడిని పూజిస్తున్నాడని చెప్పి ఇక్కడ హిందూ సంబంధించిన కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో ఏది కలిపినా చెల్లుబాటు అయిపోద్ది, నేను అధికారంలో ఉన్నాను, నేను నాకు ఏ రకంగా డబ్బులు రావాలి, నేను ఎలాగైనా లక్షల కోట్లు సంపాదించాలనే దురుద్దేశంతో కమిషన్లు కక్కుర్తిపడి సాక్షాత్ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో కలిపారంటే అసలు నిజంగా అసలు ఏమైపోతారనేది నా ఉద్దేశం. రే ఎప్పుడైనా కూడా ఒకటి గుర్తుంచుకోండి, దైవం దైవమే, మానవం మాన మానవుడే. మనం జస్ట్ ఒక రేణువు లాంటి వాళ్ళం అనమాట. అలాంటి దైవం జోలు వెళ్తే వాళ్ళకి నిజంగా పనిష్మెంట్ ఉంటుంది. ఎప్పుడో కాదు, మనిషి బతికిన జీవితంలోనే అనుభవించక తప్పడు ఆ శిక్ష.
అంటే దానిలో కూడా అంబటి రాంబాబు మాట్లాడుతున్నాడు, మేము తగిన నెయ్యిలో తగిన జాగ్రత్తలు తీసుకున్నాము, అవి రేటు తక్కువైనంత మాత్రాన దాని పరిణామం బట్టి అది తక్కువ క్వాలిటీ అని చెప్పి ఎలా నిరూప మాట్లాడతారని చెప్పి కూడా అంటున్నాడు.
వాళ్ళ అధినేత ఒప్పుకున్నాడు కదండి, ఏదో ఆవులేదో వేరే ఫుడ్ తిని ఉంటుంది అందుకని కల్తీ జరిగి ఉంటుంది అని చెప్పి. అంటే టెస్టుల్లో అధికారుల్లో నిరూపించడం జరిగింది, అది కల్తీ జరిగిందన్నమాట వాస్తవం. అది ఎలా జరిగింది ఏంటి అనేది సాక్ష్యాధారాలతో విజిలెన్స్ వాళ్ళు అంతా పసిగడతారు. దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని చట్టం ముందు నిలబెడతారు. ఇప్పుడు వీళ్ళు మాదేం తప్పులేదు అంటున్నారు, కమిషన్ తీసుకున్న మాట వాస్తవము, వాళ్ళే ఒప్పుకున్నారు. అక్కడ ఈవో ఎవరైతే చేశారో అతను కూడా పైన ఒత్తిళ్ళ వల్ల మేమేం చేయలేకపోయామంటున్నారు.
ధర్మారెడ్డి.
ఇవన్నీ ఉన్నాయి కదా. ఇప్పుడు తప్పు చేసేసి మేము చేయలేదు మేము చేయలేదంటే చట్టాలు వ్యవస్థ కళ్ళు మూసుకునే ఉండదు కదా. ప్రతి ఒక్కరు కూడా చట్టం ముందు నిలబడక తప్పదు. అది ఎవరైనా కూడా, చిన్నోడైనా పెద్దోడైనా. మన రాజ్యాంగ వ్యవస్థ మన రాజ్యాంగ వ్యవస్థలో అందరూ సమానమే. అందరూ దోషులు ఎంతటి వాడైనా కూడా చట్టం ముందు నిలబెడతారు, వాళ్ళకి తగిన శిక్ష కూడా పడిద్ది అని చెప్పి ఈ సందర్భంగా.
అంటే గతంలో కూడా వాళ్ళు మాకు సిబిఐ ఎంక్వైరీ కావాలి, సిట్ విచారణ కావాలని చెప్పిన మనుషులు ఈ రోజున అదే సిబిఐ ఎంక్వైరీ తేల్చి చెప్తే, నివేదికలో తేల్చి చెప్తే వాళ్ళు ఎందుకనన్నా మాకు సిబిఐ ఎంక్వైరీ మీద నమ్మకం లేదు, లేదా చంద్రబాబు మీద నమ్మకం లేదు, ఆ నివేదిక మీద నమ్మకం లేదని చెప్పి వాళ్ళు మాట్లాడుతారు. ఎంతవరకు కరెక్ట్ అంటారు?
దొంగ ఎప్పుడు కూడా నేను దొంగనని ఒప్పుకోరండి. ఇప్పుడు నా దాకా వస్తే కానీ తడి తెలియదు అన్నట్టు వాళ్ళు ఏంటంటే ఏదో ఒకటి మాట్లాడేసి జనాలు నమ్మేస్తారని చెప్పి ఒక అదొక ఆలోచనలో ఉన్నారు. జనాలు అయితే మెచ్యూర్ మైండ్తో ఉన్నారు. గత ఐదేళ్ళు వీళ్ళు చేసిన దుర్మార్గ పరిపాలనని చాచి చంపకెళ్ళి కొట్టారు అంతే. ఎక్కడికి వెళ్ళి పడ్డారో కూడా తెలియదు. ఇప్పుడు వీళ్ళు చెప్పినవన్నీ నిజాలు అయిపోవు, లేదంటే వీళ్ళు చెప్పకపోతే అబద్ధాలు అయిపోవు. ప్రభుత్వం వ్యవస్థ మొత్తం దాన్ని ఎంక్వైరీ చేసి సిట్ విచారణ చేసి సిబిఐ విచారణలో కూడా ఇప్పుడు అత్యంత స్వతంత్ర దర్యాప్తు సంస్థ సిబిఐ మీద నమ్మకం లేకపోతే ఇంక మన భారత రాజ్యాంగ వ్యవస్థలో ఇంకేమున్నాయి? ఏదో జనాలు నమ్ముతారేమో అని ఏదో అబద్ధ ప్రచారం చేస్తూ ఉంటాడు. జనాలు అయితే నమ్మే పరిస్థితిలో లేరు. ఇంకొకసారి కూడా వీళ్ళైతే ప్రజల మన్ననలు అయితే పొందరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మరి ఎలా ఉందన్న మరి ఫైనల్గా పరిపాలన ఎలా ఉంది? చంద్రబాబు మీరు అనుకున్నట్లుగా చేస్తున్నాడా, లేక జగన్మోహన్ రెడ్డి లాగానే తూతూ మంత్రంగా ఏమైనా చేస్తున్నాడన్న?
బ్రహ్మాండంగా ఉందండి. పథకాలు, పెట్టుబడులు, రాష్ట్రం ఇవన్నీ పక్కన పెడితే స్వతంత్రంగా బ్రిటిష్ పరిపాలన నుంచి సంఖ్యలు విడదీసుకొని భారతమాత ఎలాగైతే స్వతంత్రం పొందిందో, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి అనే నరకాసురుడు పరిపాలన నుంచి ఈ రోజున చంద్రన్న పరిపాలన, రామరాజ్యంలో స్వేచ్ఛగా అర్ధరాత్రి కూడా రోడ్డు మీద తిరిగే పరిస్థితి ఈ రోజున ప్రజలు ఆనందంగా, స్వచ్ఛందంగా, స్వేచ్ఛగా తిరుగుతున్నారు. అదొక్కటి చాలు, పథకాలు అవసరంలా, ఏం అవసరంలా. కానీ చంద్రబాబు గారి పరిపాలన ఎప్పుడూ కూడా అభివృద్ధి, సంక్షేమం రెండు కూడా సమపాలనలో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటారు.
అంటే చంద్రబాబు ఏదైతే చెప్పాడో నేను విజనరీ లీడర్ని లేదా డెవలప్మెంట్ చూపిస్తానని చెప్పిన మనిషి ఈ రోజున మన రాష్ట్రం మొత్తం అప్పులు అప్పుల హూబులో నింపేశాడు. ప్రతి మంగళవారం అప్పు కోసం వెతుక్కుంటున్నాడు చంద్రబాబు అని చెప్పి కూడా వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. నిజంగా చంద్రబాబు అంటే అప్పులు లేకుండా రాష్ట్రాన్ని గడపలేకపోతున్నారన్న?
ఏమండి, ప్రతి నెల పెన్షన్లు ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అవి తాకడ పెట్టి ఈ తాకడ పెట్టి పరిపాలన చేసి లక్షల కోట్ల అప్పుల ఊబిలో తీసుకెళ్ళిపోయిన వైసీపీ ప్రభుత్వం దాని నుంచి ఈ రోజున రాష్ట్రాన్ని, జీడిపిని, మన రెవెన్యూని ఎలా పైకి తీసుకెళ్లాలని చెప్పి అనేక పెట్టుబడులు అందరినీ ఆకర్షించి ఈ రోజున లక్షలాది కోట్ల రూపాయలు రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నాయి. మేము ఇప్పుడు చంద్రబాబు గారు ఏది చేసినా కూడా ఒక ముందు ముందు రూట్తో వెళ్తూ ఉంటారు. ఈయన చేసిన అప్పులు ఇప్పుడు ఒకేసారి తీరిపోవు కదా, వన్ బై వన్ తీరతాయి. కానీ ఈ ప్రతి నెల ప్రతి మంగళవారం అప్పులకి వెళ్తాననే మాట వాస్తవం కాదు. వీళ్ళలాగా ప్రభుత్వ ఆస్తులు ఏమో అన్నీ తాకట్టు పెట్టేసి, మనల్ని కూడా తాకట్టు పెట్టేసి అప్పులు చేశాడు జగన్మోహన్ రెడ్డి. అంత గుడ్డిగా అయితే చంద్రబాబు గారు చేయరు. చంద్రబాబు గారు ఓ విజనరీ లీడర్. ఆయన రాష్ట్రాన్ని ఒక స్వర్ణాంధ్ర దిశగా తీసుకెళ్తాడని చెప్పి ప్రజలు మేము నమ్ముతున్నామండి.
అండ్ ఈ రోజున వైజాగ్లో సిఐ సదస్సు కూడా ఆ పెట్టుబడులు కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు అని చెప్పి కూడా వాళ్ళు మాట్లాడారు. గూగుల్ సంస్థ కానీ లేదా కొన్ని కొన్ని పెట్టుబడులు కూడా జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిందే వీళ్ళు ప్రచారం చేసుకుంటున్నారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు.
పెట్టుబడులు పెడితే మరి ఆ రోజున కియా అనుబంధ సంస్థలు ఎందుకు వెళ్ళిపోయినాయి? అమ్రాన్ బ్యాటరీ తొమ్మిది వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతానంటే హైదరాబాద్ ఎందుకు తరలిపోయింది? ఇప్పుడు మీకు నిజంగా మీ మీ హయాంలో వచ్చి ఉంటే గత తెలుగుదేశం ప్రభుత్వం పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఏ ఏ కంపెనీలు వచ్చినాయి, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఏ ఏ కంపెనీలు వచ్చినాయి, ఆ పేపర్ మీద రాసి చర్చికి రండి. చర్చిలో కూర్చుండి ఎవరు చెప్పేది అబద్ధాలు, ఎవరు చెప్పే నిజాలు తెలుస్తాయి కదా. అంతేగాని ఏదో కళ్ళబొల్లు మాటలు చెప్పేసి ప్రజలు నమ్ముతారంటే ప్రజలైతే నమ్మే పరిస్థితులు అయితే లేరు. మీ మీరు ఎప్పుడో ప్రజల మీద నమ్మకం కోల్పోయారు, మీ మీద ప్రజలు ఎప్పుడో నమ్మకం కోల్పోయారు. మీరు అబద్ధ ప్రచారాలు చేసినా, ఫేక్ ప్రచారాలు చేసినా, సోషల్ మీడియాలో ఫేక్ న్యూస్ పెట్టినా కూడా ప్రజలైతే నమ్మరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు.